Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుకుందాం. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును. కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యములో మరి మీకు మీకు నీతి సూర్యుడు ఉదయించును అని ఇక్కడ రాయబడి ఉంది. ఆలోచించండి, మన కొరకు నీతి సూర్యుడు ఉదయించాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ నీతి సూర్యుడు అతని రెక్కలు మనకు ఆరోగ్యాన్ని కలగజేస్తున్నాయి అని దేవుని వాక్యం అంటుంది. నేను అంటాను, ఎవరి కొరకు నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు అనంటే ఆయన నామమందు భయభక్తి కలిగిన వారికట. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, మనము చూస్తున్నటువంటి మరి ఈ సూర్యుడు మరి నీతిమంతుల మీద అనీతిమంతుల మీద నా దేవుని బిడ్డలారా తన యొక్క కాంతిని చూపిస్తూ ఉన్నాడండి. కానీ ఈ నీతి సూర్యుడు వేరండి. ఈ సూర్యుడు మామూలుగా మరి ప్రకృతిని బట్టి ప్రభువు మన కొరకై నియమించితే, ఈ నీతి సూర్యుడు మన ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యం. హల్లెలూయా. ఈ నీతి సూర్యుడు అనబడుతున్న మన ప్రభువైన యేసుక్రీస్తుట ఎవరి కొరకు ఉదయిస్తున్నాడంటే తన నామమందు భయభక్తులు కలిగిన వారి కొరకు. ఆలోచించండి, తన నామమందు యేసు అనబడుతున్నటువంటి ఆయన నామంలో ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు ఆయన ఒక నీతి సూర్యుడుగా ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఎందుకు అననంటే ఆయనలో ఉన్నటువంటి ఆ కిరణాలు మన మీదకి ఆయన ప్రసరింప చేస్తున్నాడండి. ఆ ఆ కిరణాల ద్వారా మనకు రెక్క మనము ఆరోగ్యాన్ని పొందుకుంటున్నాం. ఆ కిరణాల ద్వారా నా దేవుని బిడ్డలారా మనలో ఉన్నటువంటి ప్రతి చీకటి కూడా పరిస్థితులు, మరి చీకటి పరమైనటువంటి ప్రతి పరిస్థితులను కూడా దేవుడట వెలుగుగా మారుస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవితంలో ఉన్న దుఃఖము, కన్నీళ్ళు, బాధ, వేదన, శోధన, అనారోగ్యాలు, ఇబ్బందులు ఇవన్నిటిని కూడా అట ఆయన వా అవన్నీ కూడా తొలగిస్తున్నాడండి మన యొద్ద నుండి. అందుకనే ప్రభు అంటున్నాడు, తన నామమందు భయభక్తులు కలిగిన వారి కొరకు ఒక నీతి సూర్యుడు ఉన్నాడు. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విన్నటువంటి నా దేవుని బిడ్డలారా, నీ కొరకు ఎవరున్నా ఎవరు లేకపోయినా, బంధువు ఉన్నా లేకపోయినా, స్నేహితులున్నా లేకపోయినా, నీ కొరకు నీతిని ఇయ్యగలిగినటువంటి నీ దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నీ కొరకే ఉదయించాడు, నీ కొరకే నిలిచి ఉన్నాడు. నిన్ను బట్టి ప్రభువు ఇదిగో ఏదైనా చేయటానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఈ వాక్యం విన్నటువంటి నా దేవుని బిడ్డలారా, మనము దేనికి చింతపడాల్సిన అవసరము లేదండి, దేని కొరకు కృంగిపోవాల్సిన అవసరము లేదు. కనుక ఇటువంటి కృపను ప్రభు ఇచ్చినందుకే ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఈ యొక్క ఉదయకాలం ముందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రాలయ్యా. ఇంకను కూడా నా తండ్రి నైనా ఇదిగో నా ప్రభ నీ కృపలో వర్ధిల్లే భాగ్యం దయచండి. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి నా ప్రభా. ఇదిగో నైనా మా కొరకు నీవు నీతి నీతి సూర్యుడిగా మీరు ఉన్నందుకు స్తోత్రాలు నైనా. నా తండ్రి నీ యొక్క కాంతి కిరణాలు నైనా మా మీద మీరు ప్రసరింప చేయమని ప్రభా నీ చేతకు అప్పగిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.